ఖమ్మం లయన్స్ క్లబ్ నూతన అధ్యక్షులుగా తిరుమలాయపాలెం ప్రభుత్వ ఆసుపత్రి సివిల్ సర్జన్ ఆర్థోపెడిక్ వైద్యులు డాక్టర్ బొలికొండ శ్రీనివాసరావు ఎన్నికయ్యారు. 2001లో ఖమ్మం ప్రభుత్వ వైద్యులుగా నియామకమైన డాక్టర్ బొలికొండ శ్రీనివాసరావు ఖమ్మం జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ఆర్ఎంఓగా విధులు నిర్వహించారు. జిల్లాలో మెడికల్ కాలేజీ ప్రారంభమైన నేపథ్యంలో డాక్టర్ బొలికొండ తిరుమలాయపాలెం ప్రభుత్వ ఆసుపత్రికి బదిలీ అయ్యారు. ఐఎంఏలో పలు ఉన్నత పదవులు అలంకరించారు. ప్రభుత్వ వైద్యులుగా పనిచేస్తూ ఎంత ఎదిగినా ఒదిగి ఉంటూ అందరి మన్ననలు పొందుతున్న డాక్టర్ బొలికొండ శ్రీనివాస్ ఎన్నిక పట్ల పలువురు ప్రభుత్వ వైద్యాధికారులు, ప్రభుత్వ వైద్యులు, ప్రైవేట్ విభాగ వైద్యులు, పురప్రముఖులు, విద్యావేత్తలు, మేధావులు, రాజకీయ నేతలు, పలువురు ప్రజాప్రతినిధులు, రాజకీయ విశ్లేషకులు అభినందనలు తెలిపారు.